జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇప్పుడు Bangladesh లో అల్లర్లు జరుగుతున్నాయి. అవి Bangladesh లో కదా జరుగుతున్నాయి, మన దేశంలో కాదు కదా అనుకుంటున్నారు చాలామంది సెక్యులర్ హిందువులు. Bangladesh అంటే అది వేరే దేశం, ఎక్కడో కాదు ఉన్నది, అఖండ భారతంలో ఒక భాగం. ఇప్పుడు అక్కడ అల్లర్లు జరుగుతున్నాయి. పాకిస్తాన్, అక్కడైతే హిందువులు అయిపోయారు, 1% కంటే తక్కువ. ఇంకో భాగం ఆఫ్ఘనిస్తాన్, అక్కడ జీరో, ఏమీ లేదు. నెక్స్ట్ టార్గెట్ ఏంట్రా అంటే మన భారతదేశమే. మన వాళ్ళు అనుకుంటారు మన భారతదేశంలో మోడీ ప్రభుత్వం ఉంది ఏం కాదు అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఇంటర్నల్గా జరుగుతున్నది ఏమిటో తెలుసా మీకు? ఒకటి, వాళ్ళ జనాభా నిష్పత్తి పెరగడం. రెండు, బయట దేశాల నుంచి అక్రమంగా వలసలు రావడం. మూడు, లవ్ జిహాదీ. నాలుగు, మత మార్పిడులు. మత మార్పిడి అంటే ఏంటనుకుంటున్నారు? ఈ క్రిస్టియన్ కన్వర్టెడ్ అనుకుంటారు. దీనివల్ల ప్రమాదం ఏముంది అని. ఇది చాలా ప్రమాదం. ఎందువల్లంటే మతం మారిన తరువాత ఏసే దేవుడు, ఏసే నిజదేవుడు, ఏసే మన కోసం వచ్చాడు, ఏసే మన కోసం కార్చాడు, ఏసే మన కోసం చచ్చాడు అని ఒక ట్రాన్స్లోకి తీసుకుపోతారు. యేసు మాత్రమే దేవుడని మొత్తం వాళ్ళని ఒక మాయలోకి తీసుకుపోతారు. తీసుకుపోయిన తర్వాత వీళ్ళు మన రాజ్యం, మన యేసు రాజ్యం రావాలి అంటే ఫలానా పార్టీకే ఓట్లు వేయాలని చెప్పేసి ఈ మారినటువంటి గొర్రెలకి హితబోధ చేస్తారు. చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే మన ఏలుతో మన కొన్నే పొడుచుకున్నట్టు అనమాట. ఆ తర్వాత ఈ పార్టీ పోయిన తర్వాత వేరే పార్టీ వస్తే ఆ ఫలితం ఎలా ఉంటుందనేది ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నాం. చాలా అంటే చాలా భయంకరంగా ఉండబోతుంది. ఇప్పటికే కూడా మన దేశంలో ఉన్నటువంటి ఈ పార్టీని ఆ Bangladesh లో పార్టీలాగా ఏ రకంగా మనం దించేయాలని చెప్పి చాలా తర్జన భర్జనలు జరుగుతున్నాయి. అది ఏ రకంగా అయినా సరే ముంచుకొచ్చే ప్రమాదం కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా సంఘటితం కావాలి. మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి. మన ఆడపిల్లల్ని ముఖ్యంగా మనం కాపాడుకోవాలి. మన ధర్మాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలి అంటే మనమంతా కూడా సంఘటితం కావాలి. కులాన్ని అనేది పక్కన పెట్టిపోయండి. ఇప్పుడు మన కులం కాదు కావాల్సింది, కులం అనేది గడప లోపల చూసుకోండి, కానీ బయట మాత్రం మనమంతా హిందువులం.
ఒకే చెట్టు కొమ్మలం, మందంతా ఒకటే విధానం, సనాతన హైందవ ధర్మం. మనం మన ధర్మాన్ని కాపాడుకుంటేనే భవిష్యత్తులో మనల్ని ఆ ధర్మం కాపాడుతుంది. మనం సంపాదించిన ఆస్తులు కానీ, మన పిల్లల భవిష్యత్తు కానీ మనం చేసినటువంటి పనులపైనే ఆధారపడి ఉంటుంది. మనం ధర్మాన్ని ఎంత కాపాడుకోగలిగితే అంతగా కూడా మన సంపద రక్షించబడుతుంది. అందుకని ధర్మో రక్షతి రక్షితః అని ఊరికే చెప్పలేదు పెద్దలు. మనం ఎంతసేపు సంపాదించుకున్నామా, తినేసి పడుకున్నామా, అయిపోయిందా ఈరోజు, రేపు అనేది ఏంది అనేది ఓ బీమాలు వేసుకుని హ్యాపీగా బతికేస్తున్నాం. కానీ పిల్లల భవిష్యత్తు ఏంటి ఒకసారి ఆలోచించుకోండి. మన కోసం ఎంతోమంది చనిపోయారు, మన భవిష్యత్తు కోసం ఎంతోమంది వీరులు వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారు. మనం హ్యాపీగానే బతుకుతున్నాం. మరి నెక్స్ట్ రాబోయే జనరేషన్ కోసం మనం ఏం చేస్తున్నాం? తినటం, తిరగడం, తొంగోవడం అయిపోయే రోజులు అనుకుంటున్నామా? అలా అనుకోవద్దు దయచేసి. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అంటే ఇప్పుడే మనం సంఘటితం కావాలి. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేసి మరీ చెప్తున్నాం. మేము పోరాటం చేస్తూ ఉంటే ఏ వీడికి వేరే పని లేదు, ఇదే పని, ఇది ప్రతి దాంట్లోనూ దూరతాడు వీడు, వీడికి అవసరమా అని చెప్పేసి మమ్మల్ని హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. మేము ఎందుకు చేస్తున్నాం అనేది ఒకసారి గమనించండి. అది మీ పిల్లల కోసమే, మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసమే, మీ ఆడపిల్లలు బాగుండాలనే మేము చేసేటి పోరాటం. ఉత్తరప్రదేశ్ బరేలీలో ఆగస్టు 17వ తారీఖున అమీర్ అండ్ ఫైజాన్ అనే ముస్లిం దుండగులు ఒక యువతని అసభ్యకరంగా తాకుతూ ఈ భారతదేశం Bangladesh లా మారడానికి ఎంతో కాలం లేదు అని బెదిరిస్తూ తనని మతం మారమని పాయింట్ బ్లాక్లో గన్నపెట్టి బెదిరించారంట. రాజస్థాన్ ఉదయ్పూర్లో ఆగస్టు 16వ తారీఖున దేవరాజ్ అనే 10th class చదివే యువకుడిని అదే క్లాస్కి చెందినటువంటి ముస్లిం యువకుడు నోట్బుక్ విషయంలో ఏదో డిస్కషన్ వచ్చి పొడిచి చంపేశాడు. అతడు ముస్లిం మైనారిటీకి చెందినవాడు కావడం వల్ల ఈ మీడియా వాళ్ళు పేరు ప్రస్తావించలేదు. అంటే ఆ కుర్రోడికి 1946 ఆగస్టు 16 డైరెక్ట్ యాక్షన్ డే గుర్తొచ్చినట్టుంది. అంటే Jihad చేయడానికి వయసుతో సంబంధం లేదని ఇటువంటి సంఘటనలే చెప్తాయి. ఇది చూసైనా సరే మన హిందువులు మేల్కొంటారని మీకు కోరి ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు Bangladesh లో జరుగుతున్నాయి ఎటువంటి హింసాకాండలు జరుగుతున్నాయి గమనించారు అసలు? దయచేసి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ విషయంలో ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా కులాన్ని పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకోండి, మాట్లాడుకోండి. ఊరిని, సమాజాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని రక్షించుకునే విధంగా ప్రతి ఒక్కరూ తయారు కావాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.